Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ అటుకుల లడ్డు. పల్లీలు అటుకులతో చేసే ఈ లడ్డూలు చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పల్లీలలో ప్రోటీన్స్ అలాగే ఫైబర్ అధికంగా ఉండడం వలన పిల్లలకైనా పెద్దలకైనా ఈ లడ్డూలు చాలా హెల్దీ అండి. వీటిని చేయడం కూడా చాలా సింపుల్, ఎటువంటి పాకం అవసరం లేదు, పిల్లలు సైతం చేయగలరు. మరి వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి ఒక ముప్పావు కప్పు పల్లీలను తీసుకుంటున్నాను. వీటిని వేరుశనగ గుళ్ళని కూడా అంటారు కదా. వీటిని మనం బాగా లో ఫ్లేమ్ మీద లోపల వరకు వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. పల్లీలు మనకి సరిగా వేగకపోతే టేస్ట్ అనేది అంత బాగోదండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకొని వీటిని కూడా కొంచెం కలర్ మారి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మందపాటి అటుకులనే యూస్ చేశానండి. మీరు కావాలంటే పల్చటి అయినా వాడుకోవచ్చు, మీకు అందుబాటులో ఏ ఉంటే అవి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పన్నెండు దాకా బాదం పప్పులను తీసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్ మీద మొత్తం బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే ఉంచి వేయించుకోండి, అప్పుడే మనకు అవి లోపల వరకు వేగుతాయి. ఇప్పుడు బాదం పప్పును కూడా ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఓ పావు కప్పు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ వేయించినవే కాబట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న పల్లీలకి ఈ విధంగా పొట్టు మొత్తం తీసేసి వీటిని కూడా నేను ఈ అటుకుల్లోనే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దీనిలోనికి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఫ్లేవర్ కోసం ఒక మూడు యాలకులను తీసుకొని ఈ మొత్తం కలుపుకొని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మిక్సర్ జార్ తీసుకున్నాను అనేసి నేను రెండు బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రెండోసారి గ్రైండ్ చేసిన పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి అనేది కొంచెం రవ్వ రవ్వగా తగులుతుందండి, ఎందుకంటే అటుకులు వేసాం కదా, అవి కొంచెం రవ్వగా ఉంటాయి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ఆ నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత దానిలోనికి కట్ చేసిన జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పిస్తా పలుకుల్ని, అదేవిధంగా టూ స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ కొబ్బరి పొడిని కూడా మనం ఈ లడ్డూలో యాడ్ చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పల్లి పౌడర్లో యాడ్ చేసుకొని ఈ మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసుకోండి. వేడి తగ్గిన తర్వాత బాగా నెయ్యి అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇక లడ్డూలు చుట్టుకోవడమే. ఇక్కడ ఒక పాయింట్ అండి, మీరు కనుక గ్రైండ్ చేసిన తర్వాత వెంటనే కనుక లడ్డూలు కనుక చుట్టుకుంటే మనకి ఎటువంటి నెయ్యి అవసరం లేదు. అదే కనుక మీరు కొంచెం లేటుగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక మీరు లడ్డూలు చుట్టుకుంటే మనకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాల్సి వస్తుంది. మనకి వెంటనే అయితే మనకి పల్లీల్లో ఉండే ఆయిల్ వల్లనే మనకి లడ్డూలు ఈజీగా చుట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి లడ్డూలు వస్తున్నాయో. నేను వెంటనే చేసేసాను, నాకు అందుకే చక్కగా వస్తున్నాయి. ఒకవేళ మీకు లేట్ అయితే నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండలు చుట్టుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా నాకు ఒక ఎయిటీన్ వరకు లడ్డూలు అయ్యాయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను చేసిన సైజుకి నాకు ఇక్కడ ఎయిటీన్ అయ్యాయి. మరి ఈ లడ్డూల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And thank you for watching.